డెఫినెట్గా వాళ్ళ కుటుంబం, ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ మీటింగ్కి ఉదయాన్నే లేచి కుటుంబాన్ని మొత్తం వదిలేసి నా దగ్గరకు వస్తున్నారంటే రేపు నా కొడుకుకి ఏదైనా జరిగినా, నా కుటుంబానికి ఏదైనా అన్న ఆసరగుంటాడన్న ఒక ధైర్యం. సో ఆ ధైర్యం ఏ రూపకంగా తీసుకోవాలి అనే ఒక ఆలోచన నేను ఆలోచించినప్పుడు డెఫినెట్గా ప్రత్యామ్నాయంగా రాజకీయ నాయకుడు అన్నప్పుడు అన్నిటికన్నా important, I'm not a part time politician. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఫుల్ టైం పొలిటీషియన్గా ఉన్నాను కాబట్టి ఫుల్ టైం పాలిటిక్స్ చేయాలి అనే ఒక ఆలోచనతోటి భవిష్యత్తు బలంగా ఉండాలని ఒక నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన.
ఎన్ని కోట్లు ఉన్నాయన్నా మీ దగ్గర? ఓపెన్గా చెప్పు. ఇప్పుడు ఫుల్ టైం పొలిటీషియన్ అంటే ఖచ్చితంగా డబ్బు కావాలి కదా.
ఫుల్ టైం పొలిటీషియన్ జనాల మధ్యటోళ్ళు అది చేస్తే వాళ్ళతోటి పైసలు ఉంటాయి.
మీ దగ్గర లేవా ఇప్పుడు?
ఏమున్నాయి?
ఏం లేవా అన్న?
ఏం లేవు, ఏం లేదు నా దగ్గర.
సుమారు ఎన్ని ఉంటాయో చెప్పరాదన్న.
నేను పార్టీలో, జనసేన పార్టీలో అడుగుపెట్టినప్పుడు కూడా నా దగ్గర ఏం లేదు. ఈ రోజు నా దగ్గర ఏం లేదు. కాకపోతే నా దగ్గర ధైర్యం ఒకటి బలంగా ఉంది.
ఇప్పుడు 10 మందికి అన్నం పెట్టాలన్నా, ఓ 2 కార్లు వేసుకొని తిరగాలన్నా, డీజిల్ కావాలన్నా
వస్తుంది. నేనేం చెప్తున్నా, ఇప్పుడు నమ్మకం ఉంది. మా ఆయన చచ్చిపోయేటప్పుడు నాకు చెప్పిన మాట ఏంటనంటే క్లియర్గా, బిడ్డ పేరు సంపాదించు, పైసలు వద్దు బిడ్డ, పేరు సంపాదిస్తే పైసలు దాని అంతకు అవే వస్తాయని చెప్పారు. కాకపోతే ఎప్పటి నుంచో పేరు సంపాదిస్తున్నా పైస మాత్రం రావట్లేదు, పేరు మాత్రం బలంగా ఉంది. భగవంతుని పుణ్యాన తిండికి బట్టకైతే లోటు లేదు, నన్ను నమ్ముకున్నోడికి లోటు లేదు. ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ రాత్రి వచ్చినా ఫోన్ చేస్తే, ఇందాక నువ్వు అన్నావు కదా ఒక 10 మందికి అన్నం పెట్టాలి అని అంటే, నేను పెట్టలేకపోయినా నేను ఒక ఫోన్ చేస్తే ఆ 10 కాదు ఇంకో 100 మంది కన్నా అన్నం పెట్టేటువంటి నా మిత్రులు, నా సహచరులు నాకు ఆ సపోర్ట్ అయితే డెఫినెట్గా ఉంది.
సంపాదించుకున్నావు,
డెఫినెట్గా ఉంది. అలాంటి సర్కిల్ అయితే ఉంది.
సరే, మీ నాన్న అంటే చెప్పిండు నీకు డబ్బులు సంపాదించకు, పేరు సంపాదించుకుంటే డబ్బులు దానంతలు అదే వస్తాయని. గతంలో మీ అమ్మ కూడా చెప్పినట్టున్నది మేబీ నీతోటి, అన్నను వదిలిపెట్టకు, అన్నకు తోడుండని.
డెఫినెట్గా. అందుకే నేను ఇప్పటికి కూడా
నాన్న చెప్పిన మాటను పాటిస్తున్నావు, మరి అమ్మ చెప్పిన మాటను ఎందుకన్నా మర్చిపోయినా?
నేను అందుకోసమే నేనేమంటున్నా, ఏపీలో పార్టీ వదిలేనటువంటి నాయకులు రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారిని దూషించారు. నేను రిజైన్ చేసి నా యొక్క పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నేను పూర్తి స్థాయిలో నా సభ్యత్వానికి ఆ యొక్క నాకున్నటువంటి పదవులకన్నీ కూడా నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి నేను సైలెంట్గా బయటికి వచ్చినా. నేను ఎక్కడ కూడా విమర్శించలేదు. ఎందుకంటే విమర్శించేటటువంటి స్థానం నాది కాదని నేను బలంగా నమ్ముతా పవన్ కళ్యాణ్ గారిని. ఆయనను విమర్శించేటటువంటి స్థానం నాది కాదు డెఫినెట్గా 100% ఆ విషయంలో. ఎందుకనంటే
ఎప్పుడైనా బాధ అనిపించిందా, ఎందుకు వదిలేసి వచ్చినా పవన్ కళ్యాణ్
ఏమనిపించలేదు. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక గొప్ప నాయకుడిని, అలాంటి పార్టీని అన్నది పక్కకు పెడితే, అలాంటి నాయకుని నీడలోంచి నేను పక్కకు వచ్చినానంటే అదే స్థానంలో నేను ఇంకొక వ్యక్తిని ఊహించుకున్నా అలాంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తే ఈరోజు రాజేష్ రెడ్డి గారు. కాబట్టి నాకు ఎప్పుడు ఆలోచన రాలేదు.
చాలా పెద్ద పోలిక,
పెద్ద పోలికనే ఎందుకు అనుకుంటావు? డెఫినెట్గా ఇప్పుడు నా మనసులో ఒక స్థానం ఉంది. నా మనసులో ఇప్పుడు నీ పైన ఒక ఒపీనియన్ అన్నది నా నిర్ణయం, అది ఇంకొకటి చెప్తేనే నా నిర్ణయాన్ని పెట్టుకుంటాను అనుకుంటే అది తప్పు.
నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను ఏ రకంగా రిసీవ్ చేసుకొని లక్ష్మణ్ ఏంటి సంగతులు అని చెప్పేసి అన్నంత ఆ యొక్క స్వభావము, ఆ యొక్క ఏదైతే సాన్నిహిత్యం మా మధ్యన ఉన్నదో ఈ రోజు రాజేష్ రెడ్డి గారి దగ్గర కూడా నాకు అదే బాండింగ్ ఉంది. సో నాకు ఎక్కడ కూడా లోపం అన్నది నాకేం కనిపించలే డెఫినెట్గా.
సరే, అంటే ఇప్పుడు అక్కడ డిప్యూటీ సీఎం అయ్యిండు, ముందే ఊహించినా అని చెప్పేసారు మీరు.
అవును తెలుసు
ఈ స్థానంలో ఉంటుందని. మరి తెలంగాణలో రేపు భవిష్యత్తు బాగుంటుందని ఊహించలేకపోతున్నారా?
అని ఇప్పుడు చాలు. నేనేమంటున్నానంటే టైం చాలా అయింది ఇప్పటికే, నాకు టైం ఉంది, ఇంకా టైం కావాలి, నేను సస్టైన్ కావాలి, ఎప్పుడు అయ్యేదాని గురించి.
కొందరు వ్యక్తుల పేర్లు చెప్తా, వాళ్ళ గురించి వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వు.
యా,
ఓకే, ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు.
డైమండ్, భారతదేశ నిశ్శబ్ద విప్లవకారుడు,
ఓకే. నరేంద్ర మోడీ,
మేధావి,
రేవంత్ రెడ్డి,
మార్గదర్శి అండ్ గోల్డ్,
రాహుల్ గాంధీ,
ముందు చూపు, బలమైన నాయకుడు,
Rajesh Reddy.
Family. ఎందుకు ఈ పదం చెప్పాల్సి వస్తే ఫ్యామిలీ అనే పదం ఎందుకు అంటున్నానంటే, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్కి తన కుటుంబం లెక్కనే రిసీవ్ చేసుకుంటారు. ఆ స్థాయిలోనే ఆయన ఎప్పుడు కూడా అలానే ఉంటాడు. కాబట్టి డెఫినెట్గా మా ఫ్యామిలీ మా అందరికీ కూడా ఒక పెద్ద వ్యక్తిగా, మార్గదర్శిగా భావిస్తాను. అందుకే ఫ్యామిలీ అని చెప్పేసి ముందు చూపుగా నా అన్న.
Okay right. KCR,
దొంగ,
జగన్మోహన్ రెడ్డి,
పెద్ద దొంగ,
కేటీఆర్,
దొంగకి వారసుడు,
కవిత,
లిక్కర్ స్కామ్.
సీతక్క.
అక్క నువ్వే అంటున్నావు, అంతకు మించిన గొప్ప పదం ఏముండదు.
సరే, ఫైనల్గా వంగ లక్ష్మణ్.
నా గురించి నేను చెప్పుకుంటే బాగోదు, అది మీరే చెప్పాలి.
ఓకే అన్న, thank you.
Thank you so much.